కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పి మల్లవరం పంచాయతీలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పొలం బడి కార్యక్రమం వర్షం కారణంగా కళ్యాణ మండపం వద్ద మండల సహాయ వ్యవసాయ అధికారి గౌతమి ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంటలో ఎరువులు ఏ మోతాదులో ఉపయోగించాలని వివరించారు. అదేవిధంగా అదనంగా ఎరువులు ఉపయోగించడం వలన భూమికి భారం, రైతులకు అధిక ఖర్చు తప్ప ప్రయోజనం ఉండదన్నారు. ఈ సందర్భంగా ప్రకృతి వ్యవసాయం ద్వారా ఎంత ప్రయోజనం ఉంటుందో రైతులకు వీళ్ల సత్యనారాయణ, దూలిపూడి వెంకటరమణ వివరించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ పంపన రామకృష్ణ, దడాల సత్తికొండ, బుజ్జిబాబు, చిట్టూరి శ్రీనివాసరావు, రామకృష్ణ, కుడిపూడి రమణ, నాగరాజు, చంటి బాబు, నాగార్జున, పాపారావు, వ్యవసాయ సిబ్బంది ప్రియాంక, తేజేశ్వరి, అజయ్, ఏపీసీఎన్ఎఫ్ సిబ్బంది వెంకటలక్ష్మి, భవానీ, ఝాన్సీ తదితరులు పాల్గొన్నారు.
వ్యవసాయ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పింది తూచా తప్పకుండా పాటించి రైతులందరూ కూడా అధిక దిగుబడులు సాధించడానికి సహకరించాలని, అలాగే కొంత మేరకు ప్రకృతి వ్యవసాయాన్ని కూడా ప్రోత్సాహం చెప్పి ఈరోజు శిక్షణా తరగతిలో చెప్పడం జరిగింది.